Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా దసరా పండగ శుభాకాంక్షలు. దసరా వస్తుంది అనగానే అందరూ కూడా సెలవు దినాలు కాబట్టి మరి తమ తమ ఊర్లలోకి కూడా అందరూ ప్రయాణం అవుతూ ఉంటారు. ఏం చక్కగా అన్ని లగేజీలు హైదరాబాద్ నుంచి తీసుకొని మోసుకొని వెళ్తూ ఉంటారు. పిల్ల పాపలతోటి కుటుంబ సమేతంగా కూడా పల్లెటూర్లలోకి వెళ్ళి ఎంతో ఘనంగా చేసుకునే పెద్ద పండగ తెలంగాణ రాష్ట్రంలో దసరా పండగ. మరి ఆ దసరా పండుగ వచ్చేసింది కదా, మరి ఎప్పుడెప్పుడు వెళ్దామా ఊరికి అనే కోణంలో ఎంతైతే ఆలోచిస్తారో మరి ఆర్టీసీ పైన కూడా అలాగే దృష్టి సారిస్తారు. మరి ఆర్టీసీ ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఏం నిర్ణయం తీసుకుంది, ఎలాంటి సేవలు అందించబోతుంది ప్రయాణికులకు అనే విషయాల్లోకి వెళ్తే కూడా ఈసారి ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేస్తుంది. గుడ్ న్యూస్ కదా నిజంగా. ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు ప్రత్యేక బస్సులని మరి దసరా కానుకగా కూడా ఈ దసరా సందర్భంలో కూడా అదనంగా బస్సులని సర్వీసులను అందించాలని ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ మాత్రం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఆ ప్రణాళికలు కూడా ఆ నిర్ణయిస్తూ ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఇక్కడ వరకు ఎంత బాగుంది వినడానికి, ఓహో ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు బస్సులని ఎక్స్ట్రా మాకు వేస్తున్నారంటే ఇంకా ఊరెళ్ళడానికి ప్రాబ్లం లేదు, సీట్ల కోసం కొట్లాడుకునే అవసరము లేదు, ముందుగా బుకింగ్లు చేసుకునే పనే లేదు, హ్యాపీగా కూర్చొని అందరము ఇంటికాడ దిగొచ్చు అనే ఇదిలో అందరు సంతోషంగా ఉంటారు. ఇది గుడ్ న్యూస్. కాకపోతే ఇక్కడ చిన్న ఒక లిటికేషన్ ఉంటుంది. ఏదైనా మనం గుడ్ న్యూస్ని ముందు చెప్పుకుంటాం, బ్యాడ్ న్యూస్ని తర్వాత చెప్పుకుంటాం కదా. అంటే బ్యాడ్ న్యూస్ అని ఏం కాదు, కాకపోతే మరి అది పురుషులకు మాత్రం బ్యాడ్ న్యూసే, మహిళలకి ఏం కాదు. మహిళలకి ఏడికి పోయినా ఎలా పోయినా ఫ్రీ ఫ్రీ బస్ అనేది ఒకటి పెట్టారు కదా, ఫ్రీ టికెట్ మీద వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇంకా అదనంగా ఈ ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు బస్సులు వస్తున్నాయి కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంటారు. కాకపోతే మరి పురుషులకే ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మరి సెప్టెంబర్ ఇరవైవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు అంటే దసరా ఉత్సవాలు ముగిసేంత వరకు కూడా యాభై శాతం టికెట్ పైన యాభై శాతం ఛార్జీలను కూడా పెంపొందించాలి అని పెంచే దిశగా కూడా ప్రణాళికలేస్తోంది తెలంగాణ ఆర్టీసీ డిపార్ట్మెంట్. మరి ఇది బ్యాడ్ న్యూసే. ఇదేందమ్మా మాకు ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు బస్సులు ఎవడికి కావాలా, ఎట్లో కట్ల ట్రైన్లు ఎక్కువ ఏదో ఒక విధంగా ఇప్పుడున్న బస్సులలోనే పోతాము, మళ్ళా యాభై శాతం టికెట్లు పెంపు పెంచుతున్నారు టికెట్ల రేట్లు అని అంటే ఇంకెందుకు మేము పండగకి ఊరెళ్ళేది, ఇక్కడే ఉండి చేసుకుంటాం అనే డిసప్పాయింట్లో కూడా వెళ్ళిపోయే రోజులు అనుకోవాలి. యాభై శాతము మరి ఈ ఇరవై తారీఖు నుంచి కూడా అక్టోబర్ రెండో తారీఖు వరకు యాభై శాతం టికెట్ పైన మరి ఛార్జీలను కూడా పెంచుతుంది తెలంగాణ ఆర్టీసీ డిపార్ట్మెంటు. మరి అదేవిధంగా మీకే చూపిస్తాను చూడండి, తీసుకున్న నేనే. దసరా పండగకు నడిపే ప్రత్యేక బస్సులు ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు బస్సులు అదనంగా యాభై శాతం కూడా ఛార్జీలు పెంపు అనే నిర్ణయం తీసుకుంది ఆర్టీసీ డిపార్ట్మెంట్. ఈ నెల ఇరవయో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు బస్సులను అదనపు సర్వీసులను నడిపేందుకు ప్రణాళికలు రూపొందించిన టీజీఎస్ ఆర్టీసీ పల్లె వెలుగు సహా అన్ని రకాల ప్రత్యేక బస్సుల్లో అదనపు ఛార్జీలు వసూలు చేయాలనే నిర్ణయం తీసుకుంది ఆర్టీసీ. ఆఖరికి పల్లె వెలుగు బస్సులకు కూడా యాభై శాతం టికెట్నైతే పెంచుతుంది తెలంగాణ ఆర్టీసీ డిపార్ట్మెంటు నిర్ణయం తీసుకుంది. మరి ఈ నిర్ణయం ఎందుకంటే ఇక్కడ నుంచి చాలామంది మనకు ఆంధ్రప్రదేశ్ ఏపీ ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి అక్కడ ఆంధ్ర ప్రజలు కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు కూడా పండగ పెద్ద పండగే కదా, అక్కడ నుంచి ఇక్కడికి వస్తారు, ఇక్కడ నుంచి అక్కడికి వస్తారు, వెళ్తారు కాబట్టి మరి ఈ పది రోజులు పన్నెండు రోజులు కూడా ఈ ఛార్జీల పెంపు పైన ప్రజలు మాత్రము ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రశాంతంగా దసరా పండుగ కూడా జరుపుకోలేని పరిస్థితుల్ని ఏర్పరుస్తూ ఉంది ప్రభుత్వం కానీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ. ఇంకెందుకు మాకు బస్సులు, ఉన్న బస్సులలోనే వెళ్తాం కదా, ఛార్జీలు పెంచకుండా ఉంటే సరిపోతుంది కదా, ఇక ఇప్పుడు సంపాదించిందంతా కూడా ఈ ఛార్జీలకే పెట్టుకుంటే ఇంకా అక్కడికి వెళ్ళి పండగ ఏం చేసుకోవాలి మేము అనే కోణంలో కూడా ప్రజలు మరి ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. దీనిపైన మరి ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఏ నిర్ణయం తీసుకోబోతుంది? మరి ఈ యాభై శాతము ఛార్జీల పెంపును అమలు చేస్తున్నామనే ఇప్పటికీ ప్రణాళికలు కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. మరి ఎంతవరకు ఇది సాగుతుంది, దీనిపైన ప్రజల స్పందన కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి కూడా మనం వేచి చూడాలి. కానీ ఏది ఏమైనప్పటికీ అందరూ సంతోషంగా దసరా పండుగని జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.